నువ్వు జారుడవు అన్నారు. జారుడు అంటే తన భార్యతో కాకుండా ఇతర కాంతలతో రమించినటువంటి వాడు. మీరు ఒక్కటి ఆలోచించండి. నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం, ఆయన ఒక్కడే పతి. అందుకే సత్యనారాయణ స్వామి వారు గండు మీసాలు పెట్టుకుని ఉంటాడు అన్నవరంలో, ఆయనే పురుషుడు కాబట్టి. అటువంటి పురుషుణ్ణి చేరాలి మనందరం. కానీ భర్తని ఈశ్వర రూపంలో సేవిస్తే తప్పులేదు, మహాపుణ్యం, అంతకన్నా పుణ్యం లేదు. కానీ ఈయనే నాకు రక్షకుడు, ఈయన నా పతి అని అసలు పతిని ఈశ్వర స్వరూపంగా భర్తని చూడ్డం మానేసి భర్త యందు భర్త భావనతో మాత్రమే చరించినటువంటి వారు అసలు పతిని విడిచిపెట్టి వేరొకరిని పతిగా చెప్పినటువంటి వ్యభిచార దోషం పట్టలేదా? యోమే భర్తాసమే గురుహు తం నిత్యం అనురక్తాస్మి యథారూపాం సువర్చల అని సీతమ్మలా అనగలిగితే నువ్వు పతివ్రతమయ్యావు. ఆనాడు నువ్వు ఈశ్వరుణ్ణి చేరుకోగలుగుతున్నావు. మరి మగవాడికి ఎలా వస్తుందండి ఈ దోషం అని మీరు నన్ను అడగచ్చు. యవ్వనమంకురించగునెమది అన్యుల నిట్టులను ఆశ్రయించుటలో పరమ పావనులంచు పరిపాలకులను నుతియించుటెట్టులో జీవికి విత్తమే భువిని సాధనమంచు అదెట్లు కూర్చుటో ఎయ్యది ఏది దారి అని ఎంచుచు పుచ్చితినయ్య శంకర. యవ్వనం వచ్చిన దగ్గర నుంచి డబ్బు పిచ్చి, ఎలా సంపాదిద్దాం, ఎలా సంపాదించాలంటే ఎక్కడ ఉద్యోగంలో కుదురుకుంటాడు. ఇంకా ప్రతి పనికి మాలిన వాణ్ణి కూడా ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్ళి ఎంతవరకు అవసరమో అంతవరకు పొగిడి మాట్లాడిన వాడు దోషభూయిష్టం కాదు. అదే పనిగా ఆయనని ఆశ్రయించి తానొక రూపాయి సంపాదించుకోవచ్చు అన్న ఉద్దేశ్యంతో పరమ పావనులంచు పరిపాలకులను నుతియించుటెట్టులో నీ వాక్కు చేత ఈశ్వరుణ్ణి స్తోత్రం చెయ్యవలసినటువంటి వాడివి నీ ఆఫీస్ హెడ్ని లేకపోతే నీకెవడో ప్రయోజనం చేసేవాణ్ణి ప్రతి పనికి మాలిన వాణ్ణి పట్టుకుని అదే పనిగా ఇంకా స్తోత్రం చెయ్యడమే ప్రయోజనంగా పెట్టుకుని రోజు కూర్చోవడం, ఒక అరగంట ఆయన్ని స్తోత్రం చేస్తూ ఉండడం, ఆయన్ని పాడు చేస్తున్నావు, నువ్వు పాడైపోతున్నావు. ఈ స్తోత్రం ఈశ్వరుణ్ణి చెయ్యి, ఎంత అవసరం ఎంతవరకు అవసరమో అంతవరకు ఆయన గురించి చెప్పు. అయా మీరు ఉదారులు, నాకు ఫలానా లీవ్ ఇచ్చారు, చాలా సంతోషం, వెల్ అక్కడి వరకు బాగుంది. ఎందుకు అయిన మానికి కాంద్యానికి స్తోత్రాలు ఎందుకు అంటే నీ స్వార్థము చేత నీ స్తోత్రమంతా ఎవరి వైపుకెళ్ళింది? నీ ప్రయోజనాన్ని ఎవరు ఇస్తున్నారనుకుంటున్నావో వాళ్ళని పొగడడానికి నువ్వు అలవాటు పడ్డావు. వాడు నాకు రక్షకుడు, భర్త, పతి అన్న నమ్మకం నీకు అలవాటు పడిపోయింది.
ఆయన దగ్గర మంచిగా ఉంటానండి, ఇన్ఫ్లుయెన్స్ అని ఇంగ్లీష్లో ఓ దిక్కుమాలిన మాట. ఆయన దగ్గర మనకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది సార్ అంటాడు. ఆయన దగ్గర మనకి ఇన్ఫ్లుయెన్స్ ఉండడానికి ఏమిటో తెలుసా అండి కారణం? రోజు సంధ్యావందనం కూడా చేయడు, తెల్లవారగానే అక్కడే ఉంటాడు. అది ఓ గురువుగారి ఇంట్లో ఉంటే చాలా బాగుంది. గురువుగారు అలా ఏం మాట్లాడ్డావు, గురువుగారు అలా పిచ్చ పిచ్చ స్తోత్రాలు అవి చేస్తే ఆయన ఏం ఒప్పుకోడు. గురువాక్యం చాలా కఠినంగా ఉంటుందండి. అన్ని వేళలా గురువు చాలా సాత్వికంగా మాట్లాడతాడని మీరు అనుకోకండి. మారీచుడు చెప్పేశాడు రామాయణంలో, సులభాః పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః. కఠినంగా మాట్లాడేటటువంటి ఉద్ధరించేటటువంటి వక్త, అది విని నన్ను ఉద్ధరించడానికి అలా మాట్లాడని నమ్మగలిగిన శ్రోత లోకంలో ఉండరని చెప్పాడు. పొగిడేవాళ్ళు, నిన్ను గోతిలో తోసేవాళ్ళు చాలామంది లోకంలో ఉంటారు. రా సులభాః పురుషారాజన్ సతతం ప్రియవాదినః అంటాడు. కాబట్టి ఇలా ఇతరులను స్తోత్రము చేసి వాళ్ళందరూ నాకు రక్షకులు, అధికారులు రక్షకులు, తల్లి రక్షకురాలు, తండ్రి రక్షకుడు, బిడ్డలు రక్షకులు, పక్కింటి వాడు రక్షకుడు, వాచ్మెన్ రక్షకుడు, తన కారు రక్షకురాలు, తన ఏసీ రక్షకురాలు, ఎంతమంది రక్షకులో. అసలు రక్షకుడెవడో వాణ్ణి విడిచిపెట్టేశావు. విడిచిపెట్టి ఎవడి వలన నువ్వు ఇవన్నీ పొందుతున్నావో వాణ్ణి వదిలిపెట్టి మిగిలిన వాళ్ళందరినీ పొగడడం, ఎవరి వలన తాను బిడ్డల్ని పొంది ఎవరి పేరు పక్కన తన పేరు నిలబడి ఎవరి భార్యగా తానుండడం వల్ల ఇంత కీర్తిని పొందుతోందో ఆ పురుషుణ్ణి విడిచిపెట్టి వేరొక పురుషుడితో రమించినటువంటి జారత్వ దోషము నీయందున్నది. నీ జారత్వాన్ని చెప్పడానికి ఆయన జారత్వం చేసినట్టు నటించాడు. ఆయన చేసింది జారత్వం కాదు.